ఎస్, మొత్తంగా రాకెట్ ప్రయోగాల వెనుక ఆధ్యాత్మిక సెంటిమెంట్ కంటిన్యూ చేస్తున్నారు ఇస్రో ఉన్నతాధికారులు. శాస్త్ర సాంకేతికతకు ఆ దేవుళ్లు సాయం అందిస్తున్నారు. సూళ్లూరుపేట చెంగాళమ్మ, తిరుమల శ్రీవారు, శ్రీకాళహస్తీశ్వర స్వాములను దర్శించుకున్న రాకెట్ ప్రయోగాలు చేస్తున్నారు శాస్త్రవేత్తలు. ఎంతో కాలంగా ఈ ఆనవాయితీ పాటిస్తోంది. ప్రస్తుతం ఇస్రో ఉన్నతాధికారులు తిరుమల శ్రీవారి దర్శనం చేసుకున్నారు. తిరుమల నుంచి మా కరెస్పాండెంట్ హరిబాబు జాయిన్ అవుతున్నారు. హరిబాబు, తిరుమలలో ఇస్రో బృందం దర్శనం పూర్తయిందా? ఏం చెప్తున్నారు ఉన్నతాధికారులు?
అంటే ఇస్రోలో ఏర్పడినప్పటి నుంచి ఒక ఆనవాయితీ అయితే మొదలైందని చెప్పాలి. ఎందుకంటే శ్రీహరికోట నుంచి సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ ఏర్పాటు చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి గ్రామ దేవత ఎవరైతే ఉన్నారో చెంగాలమ్మ దగ్గర ఆ రాకెట్ నమూనాను ఉంచి మొదట అక్కడ పూజలు నిర్వహించి ఆ తర్వాత తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చి శ్రీవారి పాదాల చెంత నమూనాలను ఉంచి అటు తర్వాత శ్రీకాళహస్తికి తీసుకెళ్లి ప్రత్యేక పూజలు చేసి వాయులింగేశ్వరుడి పాదాల చెంత ఉంచి అటు తర్వాత శ్రీహరికోటకి తీసుకెళ్లి రాకెట్ కౌంట్ డౌన్ ప్రారంభం అనేది జరుగుతుంది. ఈ క్రమంలోనే గత కొన్ని సంవత్సరాల దశాబ్దాలుగా ఈ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. మధ్యలో ఒక పర్యాయం మాత్రం ఈ మూఢనమ్మకాలు ఇవన్నీ అని చెప్పని ఇస్రోకి చెందినటువంటి కొంతమంది వీటిని కాదనుకుంటూ కూడా ఏదైతే రాకెట్ నమూనాలకు సంబంధించి స్వామివారి అమ్మవారి పాదాల వద్ద ఉంచి పూజలు నిర్వహించడం మానివేసి ఒక ప్రయోగాన్ని అయితే చేపట్టడం జరిగింది. ఆ క్రమంలోనే ఆ రాకెట్ కొంత దూరం ఆకాశంలోకి ఎగిరి అటు తర్వాత బంగాళాఖాతంలో కూలిపోయిన పరిస్థితి కనిపించింది. అప్పటి నుంచి ఏదైతే సెంటిమెంట్ అనేది ఉన్నప్పటికీ కూడా దేవతల అనుగ్రహం అయితే తాము ఎంత కష్టపడ్డా దేవుడు అయితే అనుగ్రహించాలి, దేవుడు అనుగ్రహం లేకపోతే ఇలాంటి తప్పిదాలు చోటు చేసుకుంటాయని చెప్పని ఒక వాదన అయితే ఇస్రోలో బలంగా ఒక నాటుకుపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అందులో భాగంగానే ప్రతి ఎక్కడ ఇస్రో నుంచి ఏదైనా సరే శ్రీహరికోట నుంచి ఒక రాకెట్ ఆ నింగికి ఎగరాలంటే తప్పనిసరిగా దానికి సంబంధించిన నమూనాలను ఈ చెంగాలమ్మ గుడిలోను, తిరుమల శ్రీవారి ఆలయంలోను, అలాగే వాయులింగేశ్వరుడి చెంత ఉంచి పూజలు నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా తిరుమల కలియుగ ప్రత్యక్ష దైవంగా తిరుమల శ్రీవారు కొనసాగుతున్న నేపథ్యంలో కోట్లాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటున్న పరిస్థితుల్లో ఆ స్వామివారి పాదాల చెంత ఉంచితే తాము చేపట్టిన పనిలో ఎలాంటి విఘ్నాలు తలెత్తకుండా తాము అనుకున్న పనులన్నీ నిర్విఘ్నంగా పూర్తవుతాయని చెప్పని ఏదైతే ప్రభుత్వం కోట్లాది రూపాయలు ఖర్చు చేసి చేపడుతున్న ప్రయోగాలు కూడా విజయవంతమవుతాయని చెప్పని ఏదైనా తాత్కాలికంగా తప్పులు కానీ లేదంటే తప్పిదాలు చోటు చేసుకున్న ముందస్తుగా అవి బయటకు వచ్చి తర్వాత సరి చేసుకొని మళ్ళా రాకెట్ల ప్రయోగాలకి అనువుగా ఉంటున్న పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో ఈ సంప్రదాయాన్ని ఇస్రో కొనసాగిస్తుంది. సతీష్ ధావన్ స్పేస్ సెంటర్కి చుట్టూరు నీళ్లు ఉన్నందువలన ఆ ప్రాంతానికి గ్రామదేవత అయినటువంటి చెంగాలమ్మ గంగమ్మగా ఆమెను కొలుస్తారు. ఆ గంగాలమ్మ అనుగ్రహం ఉంటేనే తాము చేసే ప్రయోగాలకి గ్రావిటీ పవర్ తగ్గి ఏదైతే రాకెట్లు లాంచ్ లఘువుగా పైకి ఆకాశంలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ ప్రధానంగా చేస్తారు. తర్వాత తిరుమల శ్రీవారి చెంత పాదాల చెంత ఉంచుతారు. ఇదే కోట్లాది మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఆ భక్తుల నమ్మకంతో పాటు టీటీడీలో ఉన్న అది ఇస్రోలో ఉన్నటువంటి ఒక బలమైన నమ్మకాన్ని కూడా ఇది బలం చేకూర్చే విధంగా ఈ పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఇటీవల కాలంలో ఒక రాకెట్ ప్రయోగానికి మొత్తం ముందుగా ప్రణాళిక సిద్ధం చేసుకున్న తర్వాత కూడా అటు తర్వాత ఆ రాకెట్ ప్రయోగంలో కొంత సాంకేతిక లోపాలు తలెత్తే నేపథ్యంలోనే కౌంట్ డౌన్ చివరి నిమిషంలో నిలిపివేసి మరో రోజు దాన్ని ప్రయోగించాల్సిన పరిస్థితి వచ్చింది. అలాగే వాయులింగేశ్వరుడు, శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి వాయులింగేశ్వరుడు ప్రధానంగా ఆ రాకెట్ ప్రయోగాన్ని గాలిలోనే జరుగుతుంది కాబట్టి ఆ వాయులింగేశ్వరుడితో పాటు ఆయనకున్నటువంటి నవగ్రహ కవచాలు ఏదైతే మనం పంపుతున్న ప్రయోగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నవగ్రహాలకు సంబంధించి ఉంటుంది కాబట్టి ఆ నవగ్రహాల అధిపతిగా ఉన్నటువంటి శివుడు కూడా ఈ గ్రహాల అనుకూలతతో పాటు తాము చేపట్టే ప్రయోగాలన్నిటికీ వాయులింగేశ్వరుడి అనుగ్రహం ఉంటే తాము సక్సెస్గా ముందుకు వెళ్తామని చెప్పని ఒక నమ్మకం అయితే ఇస్రోలో నెలకొంది. అందులో భాగంగానే వాయులింగేశ్వరుడి చెంత కూడా ఈ పాదాల చెంత వద్ద ఉంచి ప్రత్యేకంగా పూజలు నిర్వహించిన తర్వాత ఆ తర్వాతనే శ్రీహరికోటకి వెళ్ళి అక్కడ కౌంట్ డౌన్కి సంబంధించిన ప్రక్రియ ఒకసారి ఏదైతే రాకెట్ తయారీ నుంచి ప్రయోగ కౌంట్ డౌన్ స్టార్టింగ్ వరకు ఏ అంశాలున్నా అంశాలన్నింటినీ ఒకసారి పునః పరిశీలన చేసుకొని ఎక్కడన్నా ఏమన్నా తప్పిదాలు ఉన్నాయని చెప్పి ఒకసారి సమీక్ష జరుపుకుని ఆ తర్వాత కౌంట్ డౌన్ చేయడం అనేది ప్రారంభమవుతుంది. ఏదన్నా తప్పిదాలు ఉన్నా ఆ ముందుగానే ప్రయోగానికి ముందుగానే ఇవన్నీ బయటకు వస్తున్న పరిస్థితుల్లో ఈ భగవంతుని అనుగ్రహంతో ఇవన్నీ ముందుగానే మనకు వస్తున్నాయి, తెలుస్తున్నాయి అని చెప్పిన ఒక నమ్మకం అయితే ఇస్రోలో ఉందని చెప్పని మనం గట్టిగా చెప్పాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. ఎందుకంటే శాస్త్ర సాంకేతిక రంగాలు ఎంత అభివృద్ధి చెందినా భారతీయ సంస్కృతిలోనే ఈ శాస్త్ర సాంకేతిక రంగాలు నిబిడీకృతమయ్యని చెప్పని పురాణాలు వేదాలు చెప్తున్న నేపథ్యంలోనే దీనికి సంబంధించి అంటే ఒక భగవంతుని పూజ చేస్తున్నాం అనే దానికంటే కూడా అక్కడికి వెళితే ఏదైతే ప్రయోగాలకి ఆ రాకెట్ నమూనాని తయారు చేసిన శాస్త్రవేత్తలు ఉన్నారో, ఆ లీడర్స్ ఉన్నారో వాళ్ళు అక్కడికి వెళితే స్వామివారిని దర్శించుకున్న తర్వాత దాంట్లో లోపాలు కానీ లేదంటే దానికి సంబంధించిన నమూనా ప్రక్రియను మళ్ళీ ఒకసారి పునఃసమీక్షించే నేపథ్యంలోనే ఏదైనా ఎక్కడైనా సరే మరిచిపోయినా లేదంటే ఎక్కడన్నా తప్పిదాలు జరిగినా వాటిని గుర్తించుకుని కొంత ప్రశాంత వాతావరణం వాళ్ళకి ఉంటుంది కాబట్టి ఆలోచన శక్తి కొంత ప్రశాంతంగా ఉండి వర్క్ స్ట్రెయిన్ లేకుండా కొంత మానసిక ప్రశాంతతతోటి వాళ్ళు మళ్ళీ వెళ్ళి పునఃసమీక్షించిన సమయంలో ఇలాంటి ఏదైనా తప్పిదాలు చోటు చేసుకున్నాయా, లేదంటే రాకెట్ పర్ఫెక్ట్గా mould అయ్యిందా, దాన్ని ప్రయోగానికి సంసిద్ధతగా ఉందా లేదా అని ఒక చర్చ నిర్ణయించుకోవడానికి కూడా ఈ భగవంతుడి పూజ అనేది కొంత దోహదం చేస్తుంది.
Right,
Satish.
thank you Haribabu.